హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో మీకైతే చూడండి, మన ప్యాకింగ్ అయితే అయిపోతుంది అనమాట. 4G bullet, ఆ తర్వాత మక్కా క్రాస్ నేపియర్ అయితే ఈరోజు చాలా వరకు ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం ఒక 10,000 వరకు అయితే ఆర్డర్స్ అయితే ఉన్నాయి. సో చూపిస్తా చూడండి, ఇదంతా మనది మక్కా క్రాస్ నేపియర్. సో ఇటు వచ్చేసి 4G bullet Napier అనమాట. సో చూడండి, ఇక్కడ 4 బ్యాగులు, ఆ తర్వాత ఇక్కడ 4 బ్యాగులు 4G bullet Napier. ఇది కటింగ్ అయిపోయింది. సో కటింగ్ కూడా ఏంటంటే మనకు లేత లేత ఉంచేసి మంచి మంచి ముద్రని మాత్రమే కటింగ్ చేస్తూ ఉన్నాము. సో అటు మొత్తం మనకు 3-4 ఎకర్స్లో ఉంది 4G bullet కానీ మక్క క్రాస్ నేపియర్ కానీ. ఇంకొక 4 బ్యాగులు అటు సైడ్ కూడా ఇంకొక 4 బ్యాగులు ఉన్నాయి. సో అది వచ్చేసి మనకు మక్కా క్రాస్ నేపియర్ అన్నమాట. సో ఇట్లా అన్ని రకాల నేపియర్స్ అంటే మనకు మక్కా క్రాస్ నేపియర్ అనేది కొత్త వెరైటీ. ఆ తర్వాత
హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aryan farms. మీరు చూస్తున్నది వచ్చేసి మక్కా క్రాస్ నేపియర్ అనమాట. సో చాలా అంటే చాలా మృదువుగా, ఆకు వెడల్పుగా, ఆ తర్వాత మంచి ప్రోటీన్ వాల్యూ కలిగిన ఈ మక్కా క్రాస్ నేపియర్ వచ్చేసి ఫర్ సేల్ కోసం అయితే పెడతా ఉన్నాము. అయితే లాస్ట్ ఒక వీడియో అయితే చేయడం జరిగింది, చాలా అద్భుతమైన రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే సేల్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పేసి పెట్టడం జరుగుతుంది అనమాట. సో 2 రూపీస్ ఒక కన్ అయితే ఇస్తా ఉన్నాము, ఎక్కడికైనా డెలివరీ అవుతుంది ఏపీ తెలంగాణ. ఆ తర్వాత మనకి ఇంకోటి ఏంటంటే ఇందులో మనకు జ్యూసీ జ్యూసీగా ఉండి మెత్తగా వస్తది, తొందర ముద్రదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే అరుగుదల శాతం కూడా చాలా మంచి అరుగుదల శాతం ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ అయితే అస్సలే రావు అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. గత సంవత్సరం నుంచి అయితే మనం వాడుతా ఉన్నాం మన డైరీ ఫామ్ లో. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ నంబర్ కి కాల్ చేయండి.
American jumbo Napier, 4G bullet Napier, smart Napier. So ఇట్లా చాలా రకాల వెరైటీస్ ఆఫ్ గ్రాస్ స్టిక్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఎక్సలెంట్ గ్రాస్ సీడ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత cos 31, హెడ్జిలూసన్ ఇలాంటి సీడ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి.